Welcome to icon Ganesh sir official YouTube channel. Good evening everybody. అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఇంతవరకు వాచ్ చేస్తూ మమ్మల్ని ఆదరించినటువంటి ప్రతి ఒక్కరికి, కొత్తగా రాబోయే ప్రతి ఒక్క ఆస్పిరెంట్స్కి మేము సాదరంగా ఆహ్వానిస్తూ మా ఛానల్ను మరియు మా యాప్ను డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఓకేనా? రైట్. తప్పకుండా మా ఛానల్ను మీరు కనుక ఈ రోజే వాచ్ చేసినట్లయితే తప్పకుండా మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోను తప్పకుండా మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మంచి మంచి అప్డేట్స్ తోటి ఇప్పటి నుంచి మేము ముందుకు రాబోతున్నాం. సో మన దగ్గర మీకు అందిస్తున్నటువంటి కోర్సెస్ కానీ, మనం అందిస్తున్నటువంటి క్లాసెస్ కానీ ఏంటి అంటే, ఇప్పటి నుంచి మనం గ్రూప్ టూకు సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్కి సంబంధించినటువంటి లైవ్ క్లాసులు అందించబోతున్నాం, అందిస్తున్నాం. మరి అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి యొక్క లైవ్ క్లాసెస్ను లాంగ్ టర్మ్ బ్యాచ్ ద్వారా మేము ముందుకు తీసుకురాబోతున్నాం. మరి అదేవిధంగా జీపీఓ ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఒక ఐదు వేల పోస్టులు అయితే రావచ్చు. మరి ఆ ఊహాగానాల ప్రకారం జీపీఓ లైవ్ క్లాసెస్ కూడా కంటిన్యూ అవుతున్నాయి. స్పెషల్గా ఎస్ఐ కానిస్టేబుల్ కానీ, జీపీఓ కానీ, గ్రూప్ టూ కానీ, సిడిపిఓ, ఈఓ వంటి ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ icon Ganesh sir యాప్ ద్వారా మీ అందరికీ నేను అందుబాటులో ఉండబోతున్నా. మీకు కావాల్సినటువంటి సమాచారాన్ని మా మీ యొక్క యాప్ ద్వారా మనం మన యొక్క యాప్ ద్వారా మీకు అందించబోతున్నాం. తప్పకుండా మీరు మా ఛానల్ని మరియు మన యాప్ని డౌన్లోడ్ చేసుకొని రెడీగా ఉండండి. ఆగస్టు ఫస్ట్ నుంచి ప్రత్యేకమైనటువంటి క్లాసెస్తో మీ ముందుకు యొక్క రాబోతున్నాం. Thank you, thank you all of you. సదా మీ విజయాన్ని కోరుకునే మీ icon Ganesh sir. జై భారత్. Welcome to Telangana చరిత్ర ఆన్లైన్ క్లాసెస్. ఇప్పుడు అఫ్జల్ ఉద్దుల్లాకు సంబంధించినటువంటి బ్రిటిష్ రెసిడెన్సీ అధికారులు, అంటే ఈ అఫ్జల్ ఉద్దుల్లా కాలంలో బ్రిటిష్ రెసిడెన్సీ అధికారులుగా పనిచేసినటువంటి వ్యక్తులు, ఈయనకు సమకాలీనులు అని చెప్పి కూడా నేను మాట్లాడతాం. అందులో ఒక్కొక్కల పేరు ఇక్కడ నేను బోర్డు మీద రాస్తాను చూడండి. ఒక ఆయన పేరు ఏం పేరు అంటే రైట్, ఎవరండి ఈయనకు సమకాలీనుడు? ఒకళ్ళ పేరు చెప్పండి ఫాస్ట్గా. ఏం పేరు అంటున్నామంటే ఇతని యొక్క సమకాలీనుడు కల్నల్ డేవిడ్సన్ అని చెప్పి పిలుస్తున్నా. ఏం పేరు సార్? కల్నల్ డేవిడ్సన్ అని చెప్పి మాట్లాడుతున్నా. ఏం పేరు సార్? కల్నల్ డేవిడ్సన్ అని చెప్పి పిలుస్తున్నాం. ఏం పేరు అంటున్నామండి? కల్నల్ డేవిడ్సన్ అని చెప్పి మాట్లాడుతున్నా. ఇతడు ఎవరి యొక్క సమకాలీనుడు అంటున్నా? అఫ్జల్ అబ్దుల్లా గారికి సమకాలీనుడైనటువంటి బ్రిటిష్ రెసిడెన్సీ అధికారి అని చెప్పి మాట్లాడుతున్నాం. నెక్స్ట్ ఈయన తర్వాత మనకి ఎవరు కనిపిస్తున్నారంటే సర్ జార్జ్ యూల్ అని చెప్పి పిలుస్తున్నాం. ఏం పేరు అంటామంటే సర్ జార్జ్ యూల్ అనే వ్యక్తి ఇతనికి సమకాలీనుడైనటువంటి బ్రిటిష్ రెసిడెన్సీ అధికారి అని చెప్పి పిలుస్తున్నా. నెక్స్ట్ ఈయన తర్వాత మనకు మరొక వ్యక్తి కనిపిస్తున్నాడు. ఆయన పేరు ఎవరు అంటే సిబి శాండర్స్ అని చెప్పి పిలుస్తున్నాం. ఏం పేరు అంటున్నామండి? C B Sanders and Richard Temple అంటున్నాం. ఏం పేరు అంటున్నామండి? రిచర్డ్ టెంపుల్ అని చెప్తున్నాం. సార్ ఏం పేరు అంటున్నామండి? Richard Temple. And next person పేరు ఏం పేరు అంటే సిబి శాండర్స్ అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏం పేరు అంటున్నామండి? C B Sanders.
వీళ్ళంతా ఎవరికి సమకాలీనులు అంటున్నా? అఫ్జలుద్దౌలా గారికి సమకాలీనులైనటువంటి బ్రిటిష్ రెసిడెన్సీ అధికారులుగా మనము గుర్తించడం జరుగుతుంది అని చెప్తున్నాం. మరి కల్నల్ డేవిడ్సన్ అనే వ్యక్తి ఎప్పటి నుంచి ఎప్పటిదాకా బ్రిటిష్ రెసిడెన్సీ అధికారిగా పనిచేశాడు? కల్నల్ డేవిడ్సన్ అనే వ్యక్తి ఎప్పటి నుంచి ఎప్పటిదాకా బ్రిటిష్ రెసిడెన్సీ అధికారిగా పనిచేశాడు అంటే ఈయన పద్దెనిమిది వందల యాభై ఏడు నుంచి అరవై రెండు దాకా కల్నల్ డేవిడ్సన్ అనేవాడు బ్రిటిష్ రెసిడెన్సీ అధికారిగా పనిచేశాడు. ఓకేనా? నెక్స్ట్ ఈయన తర్వాత రిచర్డ్ టెంపుల్ అనే వ్యక్తి పద్దెనిమిది వందల అరవై రెండు నుంచి అరవై ఏడు వరకు ఈయన బ్రిటిష్ రెసిడెన్సీ అధికారిగా పనిచేశాడు. ఎవరు అంటున్నామండి? ఈ యొక్క Sir George Yule, sorry Richard Temple అన్నట్టున్న sir George Yule అనేవాడు ఎప్పటి నుంచి ఎప్పటిదాకా పనిచేశాడు అంటున్నామండి? అరవై రెండు నుంచి అరవై ఏడు దాకా పనిచేశాడు. మరి ఆయన తర్వాత రిచర్డ్ టెంపుల్ అనే వ్యక్తి ఈయన పద్దెనిమిది వందల అరవై ఏడు నుంచి అరవై ఎనిమిది దాకా ఈ రిచర్డ్ టెంపుల్ అనే వ్యక్తి పనిచేశాడు. నెక్స్ట్ సిబి శాండర్స్ అనే వ్యక్తి పద్దెనిమిది వందల అరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు దాకా బ్రిటిష్ రెసిడెన్సీ అధికారిగా పనిచేయడం జరిగింది. ఎంతమంది వచ్చారు మొత్తం ఓవరాల్గా? ఇక్కడ నలుగురు బ్రిటిష్ రెసిడెన్సీ అధికారులు ఇక్కడ కనిపించడం జరుగుతుంది అని చెప్తారు. ఓకేనా? వీళ్ళంతా ఎవరికి సమకాలీనులు? అఫ్జలుద్దౌలా గారికి సమకాలీనులు అని చెప్తున్నాం. నెక్స్ట్ ఈ అఫ్జలుద్దౌలా గారికి సమకాలీనులైనటువంటి ప్రముఖులు మొఘల్ చక్రవర్తికి ఎవరున్నారు? అవునా కాదా? నెక్స్ట్ ఈ యొక్క మొఘల్ చక్రవర్తి ఎవరు, ఇతని యొక్క దివాన్ ఎవరు, ఇతని యొక్క పేష్కార్ ఎవరు అనే ముచ్చటను కూడా మనము చూడాలి. ఓకేనా? రైట్. మరి అఫ్జలుద్దౌలా గారికి సమకాలీనులైనటువంటి ప్రముఖులు, సమకాలీనులైనటువంటి ప్రముఖులుగా మనం పిలుస్తున్నాం. ఈయన యొక్క ప్రముఖులు, సమకాలీనులైనటువంటి ప్రముఖులుగా మనం ఎవరిని రికగ్నైజ్ చేస్తున్నాము అంటే ఒక్కొక్కల పేరు ఇక్కడ బోర్డు మీద రాస్తాను చూడండి. ఒక ఆయన పేరు ఏం పేరు అంటున్నామంటే మొఘల్ చక్రవర్తిగా అప్పుడు ఎవరున్నారు? మొఘల్ చక్రవర్తిగా అప్పుడు ఎవరు ఉన్నారు అంటే రైట్ చూడండి సార్, అప్పుడు మొఘల్ చక్రవర్తిగా ఎవరున్నారు అంటే రెండో బహదూర్ షా గారు ఉన్నారు. సార్ ఎవరున్నారంటున్నామండి? రెండవ బహదూర్ షా గారు మొఘల్ చక్రవర్తిగా ఉన్నారు అని చెప్తున్నా. ఓకేనా? మరి ఇతడి యొక్క దివాన్గా కొనసాగినది ఎవరు? మరి దివాన్ అంటే ప్రధాన మంత్రి. మరి ఇతని యొక్క దివాన్గా కొనసాగింది ఎవరు అంటే మీర్ తురాబ్ అలీ ఖాన్. ఏం పేరు అంటున్నామండి? మీర్ తురాబ్ అలీ ఖాన్ అనేవాడు ఇతని యొక్క ప్రధానమంత్రిగా పనిచేశాడు అంటాం. నెక్స్ట్ ఇతని యొక్క పేష్కార్గా పనిచేసింది ఎవరు? ఇతని దగ్గర పేష్కార్గా, పేష్కార్ అంటే ఉప ప్రధానిగా పనిచేసింది ఎవరు? మరి ఇతని దగ్గర అఫ్జలుద్దౌలా దగ్గర పేష్కార్గా పనిచేసినటువంటి వ్యక్తి ఎవరు అంటే రాజా నరేందర్ ప్రసాద్. ఏం పేరు అంటున్నామండి? రాజా నరేందర్ ప్రసాద్ అని చెప్పి పిలుస్తున్నాం. ఏం పేరు సార్? రాజా నరేంద్ర ప్రసాద్ అనే వ్యక్తి ఈయన దగ్గర పేష్కార్గా పనిచేశాడు అని చెప్తున్నాం. సార్ ఎవరు అంటామండి? రాజా నరేంద్ర ప్రసాద్ అనే వ్యక్తి ఈయన దగ్గర పేష్కార్గా పనిచేశాడు. వీళ్ళు కూడా సమకాలీనులు, ప్రముఖులు అని చెప్పి మాట్లాడుతున్నాం. ఓకేనా? మరి ఈయన కాలంలో జరిగినటువంటి ప్రముఖ సంఘటనలు ఏమిటి? అఫ్జలుద్దౌలా కాలంలో జరిగినటువంటి ప్రముఖ సంఘటనలు ఏమిటి అన్నప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం. ఒకటి పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు, మరొకటేమో పద్దెనిమిది వందల అరవై నిర్మల్ తిరుగుబాటు, పద్దెనిమిది వందల అరవై రెండు పీష్వ రామారావు తిరుగుబాటు. ఇతని కాలంలోనే రామ్జీ గోండు తిరుగుబాటు పద్దెనిమిది వందల అరవై అదే అని చెప్పుకోవాలి. ఓకేనా? రైట్. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఇక్కడ మీకు పరిచయం చేస్తున్నాను చూడండి. అఫ్జలుద్దౌలా కాలంలో జరిగినటువంటి ముఖ్యమైన సంఘటనలు లేదా ముఖ్యమైన తిరుగుబాట్లు అని చెప్పి రాసుకోవచ్చు, సంఘటనలు అని చెప్పి రాసుకోవచ్చు, లేదా ఇంకేమని రాసుకోవచ్చు అంటున్నామండి, తిరుగుబాట్లు అని చెప్పి కూడా మనం రాయొచ్చు అంటున్నాం. ఒకటి పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు అని చెప్తున్నాం. ఏమంటున్నాం సార్? పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు అని చెప్తున్నా. ఓకేనా? నెక్స్ట్ మరొకటి ఏమంటున్నామంటే పద్దెనిమిది వందల అరవై నిర్మల్ తిరుగుబాటు. ఏం తిరుగుబాటు? నిర్మల్ తిరుగుబాటు. ఓకే, మరి ఈ నిర్మల్ తిరుగుబాటునే మనం ఏమంటాము అంటే రామ్జీ గోండు తిరుగుబాటు అని చెప్పి పిలుస్తాం. గెరిల్లా యుద్ధ వీరుడు, భారతదేశంలో మొట్టమొదటిసారిగా ప్రప్రథమంగా హైదరాబాద్ సంస్థానంలో నిర్మల్ కేంద్రంగా ఆదివాసి బిడ్డ రామ్జీ గోండు తెల్లవాడిని ఎదిరించిన తొలితరం నాయకుడు ఎవరయ్యా అంటే రామ్జీ గోండు. గోండు బెబ్బులే ఎవరు? రామ్జీ గోండు. ఈ రామ్జీ గోండు గారే ఇక్కడ ఈ తిరుగుబాటుకు నాయకత్వం వహించిండు అని చెప్పి మాట్లాడుతున్నాం. ఎవరి యొక్క తిరుగుబాటు అంటామండి? యొక్క రామ్జీ గోండు యొక్క తిరుగుబాటు అని చెప్పి పిలుస్తున్నా. ఎప్పుడు వచ్చింది అంటున్నామండి? పద్దెనిమిది వందల అరవైలో నిర్మల్ తిరుగుబాటు. నిర్మల్లో చెరువు కట్ట దగ్గర, ఖజానా చెరువు కట్ట దగ్గర ఒక మర్రి చెట్టు ఉంటుంది, దానికి వెయ్యి ఊడలు ఉంటాయి. మరి ఈ బ్రిటిష్ వాళ్ళు కల్నల్ రాబర్ట్సన్ నాయకత్వంలో ఈ యొక్క నిర్మల్ తిరుగుబాటును అణిచివేసి ఈ తిరుగుబాటులో పాల్గొన్నటువంటి వ్యక్తులను వెయ్యి ఊడలున్న మర్రి చెట్టుకు ఒక్కొక్కరిని ఒక్కొక్క తిరుగుబాటు యుద్ధ వీరుడిని వాళ్ళు ఉరిదీయడం జరిగింది. అందుకే ఆ మర్రి చెట్టును ఏమని పిలిచిరు అంటే వెయ్యి ఉరుల ఉర్ మర్రి అని చెప్పి పిలిచారు. ఏమన్నారండి? వెయ్యి ఊరుల మర్రిగా అది ప్రసిద్ధిగాంచింది. తర్వాత కాలక్రమేణా మర్రి చెట్టును తొలగించడం జరిగింది. ఇప్పటికి కూడా నిర్మల్ ఖజానా చెరువు కట్ట అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఓకేనా?